తంబోలా కాయిన్స్ ఉంటాయి ఒక బౌల్లో. ఇక్కడ ఒక మూడు బౌల్స్ పెట్టారు. సో ఫస్ట్ కళ్యాణ్ పిలిచారు కదా, ఇప్పుడు తనని ఫస్ట్ లక్కీ నెంబర్ అడుగుతారు. తన లక్కీ నెంబర్ అక్కడ నెక్స్ట్ కాన్సన్ట్రేషన్.
పెట్టు మళ్ళా కొంచెం.
Hi guys, welcome back to our channel. So ఈరోజు వచ్చేసి మనం ఏఎంసీ క్లబ్ డే సెలబ్రేషన్కి వచ్చామన్నమాట. This is our first club day celebration. So ఎలా ఉంటుంది ఏంటి అనేది చూసేద్దాం. సో ఇక్కడ వచ్చేసి ఎంట్రన్స్ అనమాట. చూడండి, వే టు ఏఎంసీ కుక్వేర్ అని ఉంది. సో మేమైతే చాలా ఎగ్జైట్మెంట్తో వచ్చామన్నమాట. అండ్ ఇది వచ్చేసి ఎంట్రన్స్, లోపలికి వెళ్తున్నాము. వావ్, చాలా బాగుంది ఆఫీస్ అయితే. సో చూడండి, ఇక్కడ గిఫ్ట్స్ ప్యాక్ చేస్తున్నారు. సో ఏమేం చేస్తారు అని చెప్పేసి చూద్దాము. సో చాలా గేమ్స్ అయితే కండక్ట్ చేశారనమాట. సో మేము అనుకోలేదు యాక్చువల్గా క్లబ్ డే సెలబ్రేషన్స్ అంటే ఏదో నార్మల్గా క్యాజువల్గా ఉంటుందని చెప్పేసి అనుకున్నాము. బట్ చూడండి ఎంత బాగుందో, చాలా మెంబర్స్ వచ్చారు, ఏఎంసీ ఫ్యామిలీ మొత్తం వచ్చారు, మోస్ట్లీ హైదరాబాద్ బ్రాంచ్. సో చూడండి, చాలా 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 బాగుంటుంది అనమాట ఆఫీస్ కూడా. అక్కడ చూడండి, ఇంకా మనకి లంచ్ కూడా వీళ్ళే ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ చూడండి, తను కుక్ చేస్తున్నారనమాట. బ్యాక్ సైడ్ అన్నీ మన ఏఎంసీ కుక్వేర్లోనే కుక్ చేస్తారు.
ఫస్ట్
మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళు వినాలి. ఇక్కడ కొన్ని తంబోలా కాయిన్స్ ఉంటాయి ఒక బౌల్లో. ఇక్కడ ఒక మూడు బౌల్స్ పెట్టారు. సో ఫస్ట్ కళ్యాణ్ పిలిచారు కదా, ఇప్పుడు తనని ఫస్ట్ లక్కీ నెంబర్ అడుగుతారు. తన లక్కీ నెంబర్ అక్కడ చెప్తారు. మీ లక్కీ నెంబర్ చెప్పండి. ఫోర్ అంటమ్మా.
Number four Kalyani.
Kalyani ఏం చేయాలంటే ఒక్కటేసారి కంప్లీట్ గా తన పిడికిలు మొత్తం తనకి ఎంత తన పిడికిలు మొత్తం ఒకేసారి తీయాలి. తీసి మూడు బౌళ్ళలో తన ఇష్టం ఎన్నా చేసుకోవాలి, తన వేయాలి తన బౌల్. మీరు కూడా అంతే, ఎవరు వచ్చినా మీ పిడికిలు ఇక్కడ తీసుకొని మూడు బౌళ్ళలో పంచుకోండి. మీరు ఎన్ని లైన్లు వేస్తారో మీ ఇష్టం అది. ఒకేసారి తీయాలి, ఒకేసారి రెండు సార్లు పిడికిలు తీయడానికి లేదు. Okay, ready. One hand, one hand, only one hand. Lucky number ఎంత ఉందో పెట్టండి. నాకు ఇంకా నంబర్స్ పెట్టాయి. ఈ మొత్తం ఎన్ని ఉన్నాయి? నాకు కాయిన్స్ దాంట్లో కూడా కావాలి. ఆమె లక్కీ నెంబర్ ఉన్న బౌల్లో ఉన్న కాయిన్స్ ఆమె పాయింట్స్ అన్నమాట.
Okay.
Okay, so lucky game ఏమి లక్కీ నెంబర్ మరి ఎన్ని ఫిఫ్టీన్ అంటారా ఆయమ్మ? సో ఫిఫ్టీన్ నెక్స్ట్ శర్మ మేడం రండి. ఈ లక్కీ నెంబర్ సెవెన్ సెవెన్ అంట. మంచిగా అమ్మ ఫోటో తీస్తావా? నీకు ఫోన్ ఇక్కడ పెట్టు. సరే, అంతే.
ఇగో ఈ బౌల్లో సెవెన్ ఉంది మేడం మీకు. ఎన్ని కాయిన్స్ ఉన్నాయి? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పన్నెండు, పద్నాలుగు, పదహారు, పద్దెనిమిది, ఇరవై, ఇరవై రెండు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ట్వంటీ ఎయిట్. మీరు ఏంటో తక్కువ కదా, పేరు అయ్యో అన్నారు కదా, మీ లక్ మీ లక్ అయ్యో అన్నారు. Next five madam, five.
Five.
Next ఈ చెంచానికి ఉల్టా పెట్టుకోవాలి అంతే. మళ్ళీ వేసి వన్ నిమిషం గేమ్. వన్ నిమిషంలో ఎన్నిసార్లు మీకు వచ్చిన డైస్ని అక్కడ నుంచి లెక్క పెట్టుకుంటూ సపోజ్ మీకు ఫైవ్ వచ్చింది, వన్ టూ త్రీ ఫోర్ five, ఇది స్పూన్ ఉల్టా పెట్టాలి. మళ్ళీ ట్రై చేయాలి, వన్ వచ్చింది, నెక్స్ట్ స్పూన్ ఉల్టా పెట్టాలి. అట్లా మీరు వన్ నిమిషంలో ఎన్ని సార్లు పెడితే అంత కౌంటింగ్ అది నేను చూపిస్తాను. సపోజ్ మీకు నంబరు మళ్ళీ చేస్తారు, త్రీ త్రీ మళ్ళీ వచ్చింది పెట్టుకుంటూ వెళ్తున్నారు కదా, ఇక్కడ త్రీ వచ్చింది కదా, ఇక్కడ నంబర్ ఉంటాయి, మనం ఉల్టా పెట్టిన ఇక్కడ నంబర్ వస్తుంది కదా, ఇందులో ఎక్స్ట్రా ఇంకొకటి ఇది పెట్టాలి. ఇది మీరు ఉల్టా పెట్టినవి మీకు పాయింట్ సెకండ్ కౌంటింగ్ గా వస్తుంది.
అంటే సెకండ్ రౌండ్ సెకండ్ రౌండ్
అయితే ఏదైతే మీకు ఈ లోపల పెట్టినాయో దాన్ని మాత్రమే డబుల్ కౌంట్ చేస్తాం. రెండు పెడితే రెండు సార్లు కౌంట్ చేస్తాం, ఒకసారి పెడితే ఒకసారి, మూడు సార్లు కౌంట్ చేస్తాం.
ఇది మోసం మేడం, మీరు దీపక్ పట్టిస్తారు వాళ్ళు.
దీనిలోనే
ఇదైతే నవజన
అర్థమైందంటే రండి, ఎవరు వస్తున్నారు మళ్ళీ? Concentration.
Kalyani.
Next thirty five plus nine thirty four, thirty four plus fourteen forty four, forty eight, forty eight plus eight fifty six.
Fifty six.
Three four nine fifteen
Fifteen plus twenty three thirty three thirty three forty five.
thirty three forty three forty five forty five.
Good.
రాగా తులసి తీస్తుంది మేడం.
ఎవరైనా వీడియో తీసుకురా?
మేడం వీడియో తీసుకున్నావు కదా?
తీసుకో
పెట్టు మళ్ళా.
కొంచెం జరగరా అంటే మీ గిఫ్ట్ రావాలి, నాకు ఇవ్వాలి. Three four. Wow
అయిపోయింది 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 అయిపోయింది.
wow.
దేవుడా దేవుడా.
పన్నెండు ఇరవై ఏడు ఇరవై ఏడు plus thirty nine plus five forty four plus three forty seven plus eleven fifty eight plus two fifty nine fifty nine plus twelve
Twenty seven plus twelve twenty nine thirty nine forty four forty seven forty seven fifty eight fifty eight plus two fifty nine nine sixty sixty one seventy one seventy one eighty one
seventy one plus ten eighty one eighty one.
eighty one.
మళ్ళీ ఒకటి మళ్ళీ ఒక కాయిన్ బయట పెట్టాలి. ఎన్ని వస్తే అన్ని కాయిన్లు బయట పెట్టుకోవాలి మీరు. తర్వాత నేను గేమ్ ఎలా అని చెప్పి విన్ ఎట్లయితుందో చెప్తాను. ఏం ఇబ్బంది లేదు. ఒకరికి ఒకరు రాస్తే వచ్చేస్తుంది. అంటే నేను చిట్టి రాసి రెండు పేర్లు రాశాను. ఒకరు రాస్తే అర్థమైపోతుంది. సో ఫస్ట్ పర్సన్ ఎవరు వస్తారు?
చిట్టీని లోపలేసేసిందా మేడం?
అంతే.
Shit.
అందరూ అందరూ అన్నారు, బాగా బాగా అన్నారు. నేనే మేడం, నేనే, మళ్ళా నేనే.
మేడం ఇంట్లో కాదు.
బాగా
Fifty eight అంట.
fifty eight
చంపేస్తా ఫోటోలు.
Sixty one sixty one Kalyani.
మిమ్మల్ని ఫస్ట్ తీయాలి. అందరు తీయాలి. అందరు అందరి పేర్లు పడాలి కానీ ఎక్కడ పడతారు?
One minute game ఇది కూడా. స్టార్ట్ అనగానే విజయాలక్ష్మి ఆడదాం. స్టాప్ గేమ్ అనగానే మీరు స్టార్ట్ చేయాలి. ఫస్ట్ ఈ టూత్ పిక్ దీనికి గుచ్చాలి. గుచ్చిన తర్వాత ఈ స్ట్రాని నోట్తో పట్టుకొని దాని మీద పెట్టాలి. అట్లా వన్ మినిట్ లో ఎవరు ఎక్కువ పెడితే వాళ్ళు విన్నర్.
ఒక సైడ్ చేసి ఇంకో సైడ్ పెట్టుకోవచ్చు.
నో, చెయ్యి ఉపయోగించద్దమ్మా ఎవరు కూడా.
ఆ, ఇంకా కొంచెం కిందికి పెట్టండి మేడం. ఇక మొత్తం దగ్గర మీద పెట్టుకుంటే కాదు ఈజీ.
ఎవరైనా వచ్చి ఒక ఫోటో వీడియో తీయదు బాబు.
తీస్తానండి.
పక్కన తీస్తుంది కానీ ఎక్కడ గ్రూప్ లో పోస్ట్ చేయాలి.
నువ్వు కింద పెట్టాలి. మొత్తం మీద పెట్టింది కదా, అన్ని అవే
కంగారులో ఎక్కువ పెట్టకు, నేను సగమే పెట్టాను.
నో హ్యాండ్స్ యూజ్ చేయదు, హ్యాండ్ వాడద్దు.
సల్మా.
తులసి అయిపోయింది, సెవెన్ కంప్లీట్ అయినాయి.
చేతికి కూడా పెట్టుకుంటే ఈడ పెట్టుకొని ఈడ పెట్టుకో.
కింద
Ten ten Salma madam ten madam మీరు మీరు తీసుకోండి. Eight madam, eight Tulasi తీసుకోండి. Elizabeth five, Salma ten, నేను ఎయిట్ ఎయిట్. అంటే ఎప్పుడు ఆడుతున్నారు?
చక్కగా ఇప్పుడు రామ మేడం ఇప్పుడు కూడా
స్టార్ట్ స్టార్ట్.
ఎవరికి వద్దా?
నువ్వు ఆడమ్మా.
సారీ.
ఇగో రేమా.
చాలా ఎక్కువ దొరికేవాడు, అందుకనే సరిగ్గా డౌట్ వచ్చింది.
ఇక్కడ లైట్లు కనపడ ఎవరికి తర్వాత తర్వాత.
Kalyani fast fast Kalyani
అరే పైకి తీసుకోవద్దురా సరిత, కింది కొంగ అట్లా గుడ్. కళ్యాణ్ కింది కొంగాలి.
fast Kalyani.
మీకే ఈజీ అవుతుంది మా కింది కొంటే.
అవును ఫాస్ట్, ఇంకొంచెం ఫాస్ట్ పెంచు కళ్యాణి.
లేవా ప్లాస్టిక్? ఒకటే ఒకటే తీసుకురా.
ఇంకా fast fast fast. Good good Kalyani, good fast.
Yes, good Radha. Yes yes yes.
Stop stop stop. అందరు ఎవరు అట్లనే పట్టుకొని ఉండండి చేతిలో. మీకు ఫోటో ఒకసారి ఒక కాలేదు తల్లి, ఎందుకంటే అది అందరూ ఆడతారు, నిలబడ్డారు, ఎంజాయ్ చేయనియవా వాళ్ళని?
ఇటు
ఎంత మంచి చైన్ పట్టుకోండి.
Eleven Saritha eleven, Shobha ten,
ఈ మేడం కూడా ఎక్కడ పెట్టు.
ఇంకెట్లయినా అయిపోయింది.
Seven eight nine ten A good good.
twelve Kalyani twelve. మీ వీళ్ళు ఏం చేయాలి తెలుసా? ఆ బ్యాంగిల్ ని తీసుకొని బ్యాంగిల్ తో నోట్లో పెట్టుకోకర్లేదు, బ్యాంగిల్ చేతితో తీసుకొని తొడిమే నుంచి ఇట్లా తీసుకోవాలి. రెండు చేతులు వాడద్దు. తొడిమే నుంచి తీసుకొని దీన్ని ఇట్లా పక్కకు పడేయాలి. ఎన్ని ఎన్ని పక్కకు పడేస్తే అన్ని తిన్నాను. మీరు మీరు ఇక్కడ పడేయనమ్మా, మీ సైడ్ పడేసుకోండి.
మీ దగ్గర బాగున్నాయి, వంపులు వంపులు ఉన్నాయి చక్కగా అక్కడి నుంచి.
ఎవరి సైడ్ వాళ్ళు పడేసుకోండి, దూరం నిలబడండి.
ఎవరు వాళ్ళు?
ఇట్లా పెట్టుకో, కలుస్తాయి.
భయపడింది. ఆ రాలే, అది రాలే.
ఏ లేకు.
ఆ వెళ్ళింది, వేయండి.
ఏ ఎలా?
అక్కడనే వేయండి ఆంటీ, అక్కడే వేయండి, అక్కడే వేయండి.
అది చూడండి నాకు అట్లా క్లాస్ రూమ్ నేర్పించుకోవాలా అట్లా. కస్టమర్ కావాలా పాజిటివ్ ఉన్న వాళ్ళని ఎట్లా తీసుకుంటామో వంకలు ఉన్న వాళ్ళని తీసుకోవాలి. ఆ వంకలు ఉన్న వాళ్ళు బాగా వస్తారు.
ఆ లేదు, వచ్చింది వచ్చింది వచ్చిందిరా, లేపింది.
ఫస్ట్ పడింది మేడం. ఫస్ట్ పడ్డ తర్వాత మళ్ళీ పడింది.
ఇది ఒకటి
కౌంట్ కానీ చెప్పి.
వావ్.
మీరందరూ గ్రూప్ లో ఫోటోలు చూస్తున్నారు. హైయెస్ట్ డెమోస్ పెట్టారు కళ్యాణి కానీ సల్మా కానీ. న్యూ మెంబర్స్ ఇద్దరు కూడా గోవా క్వాలిఫై అవ్వాలని. సో తులసి మేడం వాళ్ళని రిక్రూట్ చేశారు. నేను ఆ రోజే చెప్పాను వాళ్ళకి, మీరు ఎక్కువ డెమోస్ చేయండి రా, నేను మీకు ఒక మంచి గిఫ్ట్ తెస్తానని. సో మీ ఇద్దరి కోసం గిఫ్ట్ తెచ్చాను.
Thank you.
ఇంకా గిఫ్ట్ తీసుకోవాలి నాకు. రండి సల్మా. తీసుకున్నావా?
నుంచో ఒకసారి నుంచో.
తులసి తీస్తుంది. నువ్వు రా తులసి, నీ టీం కదా.
నేను కూడా రానా మేడం? ఓకే మేడం.
మేడం కూడా వస్తుందా? రండి మేడం.
వీడియో పెట్టారు.
నా ఫోన్లో తీయు, పంపను మళ్ళీ ఎవరి ఫోన్లో.